ఈ కార్నర్ లో ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే యువనేత నారా లోకేష్ గారి ప్రసంగం వినాలని ఎంతో దూరం నుంచి నియోజకవర్గ నలుమూలల నుంచి కూడా విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేకమైన మనవి. అందరూ కూడా యువనేత నారా లోకేష్ గారి ప్రసంగం వినటానికి వచ్చారు కాబట్టి, ఏదైతే శంఖారావం పూరించబోతున్న ఈ రోజు కార్యక్రమానికి విచ్చేశారు కాబట్టి మీ అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకూడదని ఒకే ఒక్క ఉద్దేశంతో చెప్తున్నాం. దయచేసి ఇక్కడ ఎవరు కూడా రుంచోవద్దు, అందరూ కూడా ముందుకు వచ్చేయాలి. దయచేసి అందరూ కూడా ముందుకు వచ్చేయాల్సిందిగా మరొకసారి ప్రత్యేకమైన మనవి. పెట్టిన సాంగ్ పెట్టి ఒకసారి. యువనేత నారా లోకేష్ గారు వచ్చే దారి క్లియర్ చేయాలన్నా దయచేసి పార్టీ క్యాడర్ అందరూ కూడా అక్కడ ఉన్నారు, మీ అందరూ కూడా ముందుకు వచ్చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి దారి క్లియర్ చేయాలి, దారి క్లియర్ చేయాలి, డి జోన్ కూడా క్లియర్ చేయాలి, దయచేసి క్లియర్ చేయాలి ప్లీజ్.
రా కదలిరా కదలిరా,
పట్టభద్రుల ఎమ్మెల్సీ చిరంజీవి గారిని మీ అందరి కరతాళ ధ్వనులతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
అదిగో మన నాయకుడు, అదిగో మన యువ నాయకుడు, నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు మన యువనేత.
కదలిరా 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 కదలిరా.
దయచేసి జనసేన నాయకుల్ని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి మీ కేటాయించిన సీట్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అదిగో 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 మన యువ నాయకుడు, మన దళపతి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు. జరగాలన్నా క్లియర్ చేయాలి, క్లియర్ చేయాలి. నారా లోకేష్ గారు వచ్చేస్తున్నారు.
బండరాయి నడుగుతావా,
శ్రీకాకుళం జోష్ చూపించడానికి సిద్ధంగా ఉన్నావా? అందరూ కూడా గట్టిగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు శంఖారావం పూరించడానికి శ్రీకాకుళం నియోజకవర్గ శంఖారావం కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు యువనేత నారా లోకేష్ గారిని గట్టిగా చప్పట్లతో స్వాగతించాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా మీ అందరూ కూడా మీ కర్తాల ధ్వనులతో వేదిక మీదకి ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం.
కదలిరా
యువనేత నారా లోకేష్ గారి నాయకత్వం, యువనేత నారా లోకేష్ గారి నాయకత్వం, యువనేత నారా లోకేష్ గారి నాయకత్వం. ఏ బాబు జెండాది ఈ పక్కన సైడ్ పెట్టు, వాలంటీర్ జెండా తీయాలి. అదిగో మన నాయకుడు, అదిగో మన యువ కెరటం, మన దళపతి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు. దయచేసి అందరూ కూడా సమన్వయం పాటించాలి, అందరూ సమన్వయం పాటించాలన్న. జెండాలు కిందకి దింపాలి, జెండాలు కిందకి దింపాలి. మన యువనేత మన నారా లోకేష్ గారు వేదిక మీదకి వచ్చేశారు. అందరూ గట్టిగా తమ చప్పట్లతో లోకేష్ గారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడైన యువనేత నారా లోకేష్ గారికి వేదిక మీదకి స్వాగతం పలుకుతా ఉన్నాం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. ఏదైతే శంఖారావం కార్యక్రమానికి ఈ రోజు అన్న దయచేసి అందరూ సమన్వయం పాటించాలి, అందరూ కూడా సమన్వయం పాటించాలి. మనం ఎదురు చూస్తున్న మన యువనేత, మనం ఎదురు చూస్తున్న మన యువనేత మన నారా లోకేష్ గారు వేదిక మీదకి వచ్చేశారు.
బ్లూటూత్లో వస్తుంది, కట్ కట్ అవుతుంది.
దయచేసి అందరూ కూడా కూర్చోవాలన్నా, దయచేసి పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కూర్చోవాలి. బ్రదర్ అందరూ కూర్చోవాలి, అన్న అందరూ కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ అందరూ కూడా కూర్చోవాలి. ఈ కార్యక్రమాన్ని, శంఖారావం కార్యక్రమాన్ని శ్రీకాకుళం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబాలందరూ సభ్యులందరికీ కూడా నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా నియోజకవర్గ బాధ్యులు మాజీ శాసనసభ్యులు లక్ష్మీదేవి గారిని కోరటం జరుగుతూ ఉంది.
అన్న అందరు కూర్చోవాలి. అన్న జెండాలు కిందకి తిప్పాలి. అన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా సరే క్రమశిక్షణ కలిగిన పార్టీ. మన పార్టీ అంటేనే క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటేనే తెలుగుదేశం పార్టీ. దయచేసి ఎవరికి అడ్డం ఉండకూడదు. అన్న ఈ గ్యాలరీలో వాళ్ళు కూర్చోవాలన్న ప్లీజ్. వెనుకున్న వాళ్ళకి కనబడరు, దయచేసి కూర్చోవాలి ప్లీజ్. లక్ష్మీదేవి గారు, మేడం గారు, దయచేసి కార్యక్రమాన్ని మీరు.